Welcome to news arrival seven channel. ఈరోజు శనివారం దర్శిలోని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి నివాసంలో లలితా సాగర్ సమక్షంలో దొనకొండ మండలం చందవరం గ్రామం నుండి వీరపనేని వెంకన్న చౌదరి, మాజీ ఎంపీపీ నూనె విజయ్ కుమార్ ఆధ్వర్యంలో నూనె బాలయేసు, నూనె మర్యాదాసు, నూనె కోటేశ్వరరావు, వజ్రగిరి బాబు వారి అనుచరులు పదిహేను కుటుంబాలు వైసీపీ నుండి టీడీపీలో జాయిన్ అవటం జరిగింది. అదే క్రమంలో ఎర్రబాలెం యోహాన్, మాజీ ఎస్సీ సంఘం అధ్యక్షుడు, వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కామేపల్లి నారాయణమ్మ, పన్నిదప్పు వీరాంజనేయులు, సింగంనేని హనుమంతరావు, దొండపాటి వెంకటేశ్వర్లు, విప్పర్ల శేషు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.